Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ ఆమ్లెట్ కర్రీ అండి. మనం కోడిగుడ్డుతో చాలా రకాల రెసిపీస్ చేస్తూ ఉంటాం కదా, ఇది ఒక రెసిపీ అండి. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, అందరికీ తెలిసిందే. కానీ నేను ఎలా చేస్తానో మా ఇంట్లో నేను చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి యమ్మీ ఆమ్లెట్ కర్రీ. చూద్దామా మనము ఎలా తయారు చేసుకుందామో. ముందుగా అయితే మనము కోడిగుడ్లని చిన్న చిన్న ఆమ్లెట్లుగా వేసుకుందామండి. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు. ముందు ఎగ్స్ అన్నీ కొట్టుకొని ఆమ్లెట్ వేసుకుంటారు. నేనైతే హాఫ్ బాయిల్ లాగా చేస్తున్నానండి. ముందు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకున్నానండి. అందులో ఆయిల్ వేసుకొని కోడిగుడ్డు కొట్టేసుకుంటున్నానండి. ఇలా అయినా చేసుకోవచ్చు, మనం ఎగ్స్ అన్నీ ఒక బౌల్లో కలిపైనా చేసుకోవచ్చు అండి. ఇలా ఎగ్ వేసుకున్నాక ఇందులో నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది. కొద్దిగా మనం స్ప్రింకిల్ చేసుకోవాలి. అలానే రెడ్ చిల్లీ పౌడర్ అండి, కొంచెము స్ప్రింకిల్ చేస్తున్నాను, అలా చల్లుతున్నానండి. మన చేత్తో అయితే బాగా పడుతుంది స్పూన్ కంటే. అలానే కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నానండి. మనకి ఎగ్లో మిరియాల పొడి కాంబినేషన్ బాగుంటుంది ఫ్లేవర్ అయితే. మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయండి. దీన్ని మనము బాగా కాలే వరకు చూడాలండి. ఇలా టర్న్ చేసుకోవాలి. కాలిన తర్వాత ఇలా రెండు వైపులా మనము కాల్చుకోవాలి. ఈ విధంగా నేను ఒక నాలుగు గుడ్లు తీసుకున్నానండి. నాలుగు ఎగ్స్ తీసుకొని నాలుగు ఆమ్లెట్ లాగా చేసుకున్నాను. ఇలా మనము గుడ్లన్నిటినీ ఇలానే చేసుకోవాలండి ఇదే ప్రాసెస్లో. చూడండి, ఫోర్ ఎగ్స్ని ఈ విధంగా నేను చేసుకున్నానండి. కొద్దిగా salt, pepper powder, red chilli powder sprinkle చేసుకొని ఇలా అయితే హాఫ్ బాయిల్డ్ కొద్దిగా బాగా కాల్చుకున్నాను. తయారీ విధానం చూద్దాం, కర్రీ ఎలా తయారు చేసుకుందాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకున్నానండి, స్టవ్ వెలిగించుకున్నాను. ఇందులో ఫుల్ టేబుల్ స్పూన్స్ అయితే రెండు టేబుల్ స్పూన్స్ వేసుకున్నానండి ఆయిల్ అయితే. వేసుకున్నాక మనం ఇందులో ఒక పెద్ద ఆనియన్ అయితే సన్నగా తరిగి పెట్టుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కలు అయితే ఇందులో వేసుకుంటున్నాను. సన్నగా కట్ చేసుకున్నాను, గ్రేవీకి బాగా వస్తుంది. మీరు కొద్దిగా కోర్సుగా మిక్స్ అయినా పట్టుకోవచ్చు, బాగుంటుంది. ఇప్పుడు మనము ఆనియన్స్ ఫాస్ట్గా వేయడానికి మనం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుందామండి. ఈ స్టేజ్లో వేసుకుంటే ఈ ఉల్లిపాయ ముక్కలు త్వరగా వేగుతాయి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనము ఇందులో కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసుకుందామండి. నేనైతే కరివేపాకుని సన్నగా తరిగి అయితే వేసుకున్నాను. అలానే రెండు పచ్చిమిరపకాయలను అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకుందాము.
ఇలా కలుపుకున్నాక కొద్దిగా వేగనివ్వాలండి ఈ ఉల్లిపాయ ముక్కల్ని. కొద్దిగా చూడండి, ఇప్పుడు కొద్దిగా వేగాయి కదా, మన కలర్ చేంజ్ అయింది ఆనియన్స్ అయితే. ఇప్పుడు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందాము పచ్చివాసన పోయే వరకు. ఈ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో ఒక చిన్న కప్పు నిండా టమాటా ప్యూరీ వేసుకుందామండి. నేనైతే ఒక రెండు టమాటాలు మిక్సీ కొట్టేసి వేసుకున్నానండి. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని బాగా కలుపుకుందాము. కలుపుకొని మనకు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు అయితే వేసుకుందామండి. ఈ పసుపును కూడా బాగా కలుపుకుందాము కర్రీలో. ఇప్పుడు మనము ఈ టమాటా ప్యూరీని బాగా వేయించుకుందాము. చూడండి, మనకు టమాటా బాగా ఉడికింది. ఇప్పుడు మనం ఇందులో మసాలాలు అయితే వేసుకుందామండి. ముందుగా నేనైతే కారం అయితే వేసుకున్నానండి. ముందుగా ఆల్రెడీ మనము పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే ధనియాల పొడి అయితే one and half tablespoon వేసుకున్నానండి. జీలకర్ర పొడి అండి. మనకు ఎగ్లో జీలకర్ర పొడి వేసుకుంటే ఎగ్ స్మెల్, నీచు వాసన రాకుండా ఉంటుంది. మిరియాల పొడి అది కూడా. ఇదైతే గరం మసాలా అండి, ఒక చిన్న స్పూన్తో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పొళ్ళనైతే బాగా కలుపుకోవాలి అంతా కలిసేలా. ఇప్పుడైతే మనము బాగా కలిసాక మనకు గ్రేవీ కావాలి కదండి, అందుకోసం మనం ఇందులో కప్ అయితే వాటర్ పోసుకుందామండి. ముందుగా కొద్దిగా వేసుకొని కలుపుకుందాము, కన్సిస్టెన్సీ సరిపోతుందో లేదో. మనకు ఈ ఆమ్లెట్లు మునగాలి కదా, దాంట్లో సరిపడా వాటర్ అయితే వేసుకోవాలి. మీరు కొద్దిగా కర్రీ ఎక్కువ కావాలంటే క్వాంటిటీ కూడా ఎక్కువ తీసుకోవాలండి, ఎగ్స్ ప్లస్ ఇవి కూడా. కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాం మనం ఇందులో. ఈ స్టేజ్లోనే సాల్ట్ అయి చూసుకోండి. కారం ఎక్కువ కావాలంటే ఇంకొద్దిగా వేసుకోండి.
ఇంకొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఫుల్గా ఆ కప్పుతో ఒక కప్పు వేసుకున్నాను వాటర్ అయితే. ఇప్పుడు మనము మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడైతే చూద్దామండి. త్రీ మినిట్స్ తర్వాత మనకి ఇప్పుడు ఈ గ్రేవీ అయితే బాగా ఉడికింది. ఇందులో ముందుగా చేసి పెట్టుకున్న ఆమ్లెట్లని ఒక్కొక్కటి వేసుకుందామండి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఈ గ్రేవీ ఆమ్లెట్ మొత్తానికి బాగా పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుందండి. మనకు ఈ కర్రీ అయితే చపాతీలోకి రైస్లోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కొత్తిమీర తరిగి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము గ్రేవీ అంతా ఆమ్లెట్లో కలిసేలా అలా తిప్పుకుందామండి. ఆమ్లెట్లను అయ్యి ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికిద్దాము. అప్పుడు మసాలాలు ఆమ్లెట్లకు బాగా పడతాయండి. ఇప్పుడు చూద్దాము. చూడండి, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది, యమ్మీ ఆమ్లెట్ కర్రీ. మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు మనం వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తినేసి చూద్దామండి ఎలా ఉంటుందో. సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి yummy yummy omelette curry. Please నచ్చితే Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి, యమ్మీ యమ్మీ వేడి వేడిగా ఉందండి అన్నము కర్రీ రెండు చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి. Please like, share and subscribe to Abhi Bhavi channel. Thanks for watching.